హలో అండి, హ్యాపీ సండే. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి నేనైతే చికెన్ అయితే చేస్తున్నానండి. చికెన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, చికెన్ అయితే శుభ్రం కడుక్కొని రెడీగా అయితే పెట్టుకున్నా. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా పెట్టుకున్నా. ఇక చూడండి, గోంగూరను అయితే ఉడికించుకున్నా. ఉడికిచ్చేసి ఇట్లాగా పేస్ట్ లాగా రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే మాకు సండే ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. చూడండి, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక చూడండి, బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఇక ఆయిల్ వేడైందిగా, ఇక ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. హైలో పెట్టుకుంటా. దీంట్లో తగినంత ఉప్పు అయితే వేస్తా. ఉప్పును తగినంత పసుపు అయితే వేసుకుంటున్నానండి. తగినంత పసుపు. చూడండి, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకుంటా. ఇంకా చూడండి, కర్రీ ప్రాసెస్ అయితే అవుతుంది కదా. ఇంకా బిర్యాని కోసం అయితే టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, బియ్యం కూడా కడుక్కొని రెడీగా పెట్టుకున్నా. ఎసరైతే పోసుకోలేదు, ఎసరు పోసుకుంటా. కడిగి రెడీగా పెట్టాను. ఇదిగో చూడండి, బాండి పెట్టా. ఇక ఆయిల్ అయితే వేస్తానండి. ఆయిల్ వేసి ఇక దీన్ని కూడా తాలింపు చేస్తా. కర్రీ అవుతుంది కదా, కర్రీ అయ్యిద్ది, ఇక బిర్యాని కూడా అయిద్దండి. ఇంకా చూడండి, ఇక గిన్నె అయితే వేడైంది, ఆయిల్ వేస్తాను. చూడండి, ఆయిల్ వేసా. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, పచ్చిమిర్చి, టమాటా, ఆనియను, కరివేపాకు వేసి అయితే వేయించుకుంటున్నానండి. హైలో పెట్టుకుంటా. ఇవైతే వేగుతున్నాయి కదా, దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేస్తానండి. త్వరగా ఆనియన్స్ ఇవన్నీ త్వరగా మగ్గుతాయి కదా, తగినంత ఇవి త్వరగా మగ్గాలంటే సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటే కర్రీ కూడా అవుతుంది పక్కన. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి ఆనియన్స్. చూడండి, తగినంత చికెన్ మసాలా వేసాను, ధనియాల పౌడర్ వేసాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నానండి. చూడండి, ఇదంతా మసాలా మొత్తం బాగా మగ్గిపోవాలి. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసాను. మసాలాలు అయితే వేసాను. వేసి బాగా ఇగో చూడండి ఇలా బాగా మగ్గాలండి. ఇక మగ్గాక మన దగ్గర బియ్యం ఉన్నాయి కదా, శుభ్రంగా కడుక్కున్న బియ్యం, ఆ బియ్యం కూడా వేసుకుంటాను. ఇంకా చూడండి, తగినన్ని ఎసరు పోసానండి. ఇది హైలోనైతే పెట్టేసుకుంటా. ఇదైతే హైలో 10 నిమిషాలు పెడితే సిమ్లోనే ఒక 10 నిమిషాలు పెడితే రైస్ అయితే అయిపోద్దండి. ఇక మూత అయితే పెడతాను. ఇక దీనికి ఇక చూడండి చికెన్ కూడా అయితే అవుతుంది. ఇక దీంట్లోనైతే గోంగూర ఉంది కదా, గోంగూర అయితే వేస్తానండి. మగ్గిన గోంగూర ఉంది కదా, మగ్గించుకున్నాను కదా. చికెన్ కొంచెం మగ్గాలి. ఇంకొంచెం మగ్గిన తర్వాత ఇక ఇందులోనైతే నేను గోంగూర వేసుకుంటాను. ఇక గోంగూర వేసి ఒక 5 నిమిషాలు మగ్గించాక కారం మసాలాలు అవన్నీ ఫైనల్గా వేస్తానండి. గోంగూర అయితే వేసా. ఈ గోంగూరను బాగా కలుపుకుంటా. బాగా కలుపుకొని చూడండి బాగా మగ్గించానండి గోంగూర. ఇలా ఉంటేనే గ్రేవీ లాగా వచ్చింది కర్రీ, లేకపోతే గ్రేవీ లాగా అయితే రాదు. ఇక ఆకులు ఆకులుగా తొలకలు తొలకలుగా ఉంటుందని నేనైతే ఇలాగ మగ్గిస్తానండి. ఇది చూడండి, ఇదంతా మంచిగా కలుపుకుంటా ఒకసారి. ఇక రైస్ కూడా పొంగ అయితే వస్తుంది చూడండి. ఇంకా చూడండి బిర్యాని కూడా అయితే అవుతుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక్కసారి మొత్తం కలిపేసుకుంటే రైస్ కూడా అయితే అయిపోద్ది. చూడండి రైస్ అవుతుంది. చికెన్ కర్రీ కూడా సిమ్లో పెట్టా. ఇంకొక 5-10 నిమిషాలు ఉంచితే చికెన్ కర్రీ కూడా అయిపోద్ది. ఇక రైస్, ఇక దీన్ని కూడా మూత అయితే పెట్టేస్తా. దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటా.